ఓం గణపతయే నమః. ఓం vastu బ్రహ్మణే నమః. వాస్తురీత్యా కొనకూడనటువంటి భూముల్లో దేవాలయానికి చుట్టుపక్కల ఉన్నటువంటి భూములు కొనుగోలు చేసి గృహ నిర్మాణం చేయకూడదు. అలాగే దేవాలయానికి చుట్టుపక్కల ఉన్నటువంటి భూమిలో కట్టినటువంటి ఇంట్లో కూడా నివాసం ఉండకూడదు అనేది vastu శాస్త్రరీత్యా చెబుతున్నటువంటి మాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరణ అనేది ఇప్పుడు చూద్దాం. దేవాలయ దూషిత భూమి అంటారు. ఏదైనా దేవాలయం చుట్టుపక్కల స్థలం తీసుకునేటప్పుడు లేదంటే నివాసం ఉండడానికి vastu శాస్త్రరీత్యా ఖచ్చితమైనటువంటి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అవి తప్పకుండా అనుసరించాలి. ఒక్కో దేవాలయానికి ఒక్కో విధంగా, ఒక్కో దేవతామూర్తికి ఒక్కో వైపు దృష్టి ఉంటుంది. అటువైపుగా నివాసం అనేది పనికిరాదు. అది ఏమిటి అనేది తెలుసుకుందాం. గృహ ముఖద్వారానికి ఎదురుగా ఏ దేవీ దేవతల యొక్క ఆలయాలు ఉండకూడదు. ఆ దేవాలయం ఎటుపక్క తిరిగినా ఇంటికి ఎదురుగా ఉండకూడదు. అది సంతానానికి పీడని, నష్టాన్ని కలిగిస్తుంది. అయితే మధ్యలో రాజవీధి అడ్డంగా ఉంటే దోషం అనేది ఉండదు. ఇది విష్ణుమూర్తి, విష్ణు సంబంధమైనటువంటి ఆలయాలకు మాత్రమే మాత్రమే వర్తిస్తుంది. శివాలయానికి వర్తించదు. శివదృష్టి ఎక్కువ దూరం ఉంటుంది. అలాగే దేవీ దేవతల ఆలయ ముఖద్వారానికి దేవాలయ ముఖం, గృహం ఏ ముఖంగానూ ఉండకూడదు. అంటే మన ఇంటికి ఎదురుగుంటా ఏ గుడి ఉండకూడదు. ఏ దేవాలయం ఏ వైపు తిరిగినా ఉండకూడదు. అలాగే ఏ దేవతల యొక్క ఆలయ ముఖద్వారానికి ఎదురుగా మన గృహం ఏ ముఖంగానూ ఎటువైపుగానూ తిరిగి ఉండకూడదు. రోగబాధలకు, అపమృత్యు, రుణబాధలకు, రుణబాధల పీడనం అనేది కలిగిస్తుంది. మధ్యలో రాజవీధి ఉంటే కొంత పర్వాలేదు. ఇది శివాలయానికి వర్తించదని ముందే చెప్పుకున్నాం. శివదృష్టి వంద దండాల వరకు ఉంటుంది. అంటే రెండు వందల గజాల వరకు కూడా శివదృష్టి అనేది ఉంటుంది. అంటే శివాలయం ఎదురుగా రెండు గజ రెండు వందల గజాల వరకు ఎటువంటి నిర్మాణం చేయకూడదు. అందుచేత అక్కడ వరకు గృహ నిర్మాణం చేయకుండా ఉండడం మంచిది. శివదృష్టికి ఎదుటి వీధికి ఎదురుగా ఇరు అంటే ఇరు పార్శ్వముల యందు అంటే అటు ఇటుగా కూడా గృహ నిర్మాణం చేయడం అనేది ఆచారం అనేది ఉంది. అటు ఇటుగా నిర్మాణం చేసుకోవచ్చు. వీధి ఎదురుగా శివదృష్టికి ఎదురుగా ఎటువంటి గృహ నిర్మాణం అనేది చేసుకోకూడదు. శివ సంబంధమైన శివుడు, వీరభద్రుడు ఇటువంటి ఉగ్రమూర్తి ఆలయాలకి, అలాగే సూర్యుడికి కూడా ఎదుటిగా వంద దండములు అంటే రెండు వందల గజాల వరకు కూడా దృష్టి అనేది ముఖ దృష్టి దోషం ఉంటుంది. అక్కడ వరకు కూడా గృహ నిర్మాణం చేయకూడదు. స్థలం తీసుకునేటప్పుడు ఇవి ముఖ్యంగా పరిశీలన చేసుకోవాలి. అటువంటి స్థలాన్ని, అటువంటి గృహాలను కొనుగోలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా పరిశీలన చేసి తీసుకోవాలి. విష్ణు ఆలయానికి వెనుక భాగంలో ఇరవై బారలు అంటే నలభై గజాల దూరం గృహ నిర్మాణం అనేది పనికిరాదు. రాజవీధి ఉన్న పనికిరాదు. విష్ణు సంబంధమైనటువంటి విష్ణువు, లక్ష్మీ సహితుడైనటువంటి నృసింహమూర్తి, రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, చెన్నకేశవుడు, పాండురంగ గోవిందరాజ ఇటువంటి దేవతామూర్తుల యొక్క ఆలయాలకి, ఆంజనేయ స్వామి ఆలయానికి వెనుక వైపు అంటే ఇరవై దండాలు అంటే నలభై గజాల వరకు దృష్టి అనేది ఉంటుంది. అక్కడ వరకు ఎటువంటి గృహ నిర్మాణం చేయకూడదు, ఎటువంటి స్థలాన్ని కొనుగోలు చేయకపోవడం మంచిది. దీనిని విష్ణువేధగా చెప్తారు వాస్తుశాస్త్రంలో. అలాగే లక్ష్మీ సహితుడు కానటువంటి నరసింహమూర్తి, నృసింహమూర్తి లక్ష్మీ సహితుడు కానప్పుడు దేవాలయానికి కుడివైపు అంటే వంద బారలు ఇరవై రెండు వందల గజాల వరకు దృష్టి ఉండును. కావున అక్కడ వరకు గృహ నిర్మాణం అనేది మంచిది కాదు. లక్ష్మీ సహి సమేతంగా ఉన్నప్పుడు వెనుక వైపు నలభై గజాల వరకు దృష్టి అనేది ఉంటుంది. ఇంకా ఉగ్రమూర్తులైనటువంటి కాళీ, దుర్గా, నరసింహస్వామి, వీరభద్ర, చండి ఇటువంటి దేవతలకు ఎదురు భాగంలో దృష్టి అనేది ఉంటుంది. రెండు రెండు వందల గజాల వరకు నిర్మాణం అనేది మంచిది కాదు. సౌమ్య దేవతలకి ఎదురు దృష్టి ఉంటుంది కానీ రాజవీధి ఉంటే అది దోషం కాదు, రాజవీధి ఉన్నా పర్వాలేదు. కాళీ, చండి, దుర్గా ఉగ్ర దేవతామూర్తులకు, పార్వతీ, లక్ష్మి ఇటువంటి సౌమ్య దేవతామూర్తులకు, అంకమ్మ, పోలేరమ్మ, నాంచారమ్మ గ్రామ దేవతల గుడులకు వామ భాగం అంటే ఎడమ పార్శ్వమునందు దృష్టి అనేది ఉంటుంది. వంద బార్ల వరకు ఉంటుందంటే రెండు వందల గజాల వరకు ఉంటుంది దృష్టి. అక్కడ వరకు గృహ నిర్మాణం అనేది తగదు. బ్రహ్మకే అరవై గజాల దృష్టి అనేది ఉంటుంది. కావున ఈ లోపుగా గృహ నిర్మాణం అనేది చేసుకోకుండా ఉండాలి. కొంతమంది చెప్పడం అయితే పొలిమేర వరకు కూడా ఉంటుందని చెప్తారు. ఎడమ వైపు ఎక్కువగా మనం పరిశీలనకు తీసుకోవాలి. జైన మందిరాలకు వెనక వైపు దోషం ఉంటుంది. ఈ దేవతామూర్తులకు ఎదుట అడ్డవీధి ఉన్నచో వీధికి ఆవరణ ఉన్న గృహాలకు దృష్టి దోషం అనేది తగలదు. జైన మందిరాలు ఇటువంటి మందిరాలు ఉంటే కనుక ఈ వెనక వైపు ఎక్కువ దోషం, ఎదురు దృష్టి ఉంటుంది కానీ రాజవీధి ఉంటే పర్వాలేదు. ఈ దేవాలయానికి సంబంధించినటువంటి చుట్టుపక్కల గృహ నిర్మాణం చేయవచ్చా, అటువంటి స్థలాలను కొనవచ్చా అనే దానికి సారాంశం ఏమిటంటే, ఆయా దేవతల దేవాలయాలకు ఏ వైపు దృష్టి ఉందో, ఉదాహరణకి శివాలయానికి ముందు భాగం ఎదురుగా అనుకున్నాం, విష్ణు ఆలయానికి వెనక వైపు, అమ్మవారికి ఎడం వైపు నిర్మాణం అనేది చేయకుండా మిగిలిన వైపు నిర్మాణం చేసుకోవచ్చు, ఉండవచ్చు. అయితే దేవాలయం గోడకు తగిలి మనం ఎటువంటి నిర్మాణం అనేది తలపెట్టకూడదు ఎటువైపు అని. మన ఇంటి ముఖద్వారానికి దేవాలయానికి సంబంధించినటువంటి ఏ దిగ్భాగం చూడకుండా ఉండాలి. ఇది బాగా చూడ ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ పాయింట్. మధ్యలో రాజవీధి ఉన్న దోషం అనేది ఉండదు. ఇక చివరగా చెప్పేది ఏమిటంటే, సాధ్యమైనంత మటుకు ఏ దేవాలయానికైనాను నలు దిశల యందు కొంత దూరం వ్యవధి ఉంచి గృహ నిర్మాణం చేయడం శ్రేష్టం. దేవాలయం శిఖరోన్నతికి రెట్టింపు, దేవాలయం శిఖరం ఎక్కడి వరకు ఉంటూ అయితే ఉంటుందో దానికి రెట్టింపు మించి ఉన్న గృహ నిర్మాణం అనేది చేసుకోవచ్చు. దేవతా వేద దోషం కలగదని ఇది కొందరి యొక్క అభిమతము. ఈ దోషంలో ఉన్నటువంటి మనం అపవాదం ఏమిటంటే, ఈ దేవాలయం చుట్టూ ఉన్న గృహ నిర్మాణం అనేది చేయకూడదు అన్నదానికి అపవాదం ఏమిటంటే, యంత్ర ప్రతిష్ఠ చేయనటువంటి రామ మందిరం, కృష్ణ మందిరాలు మందిరాలు ఉంటాయి. ఇతర దేవతా మందిరాలు, భజన మందిరాలు, విగ్రహాలు లేకుండా దేవుడు ఫోటో పెట్టి పూజలు చేసే మందిరాలు, యంత్రదేవ యంత్ర ప్రతిష్ఠ జరిగి నిత్య దీపారాధన పూజ నైవేద్యం చేయనటువంటి గుడులు అంటే గ్రామ దేవతలు, గ్రామ దేవతల గుడులు, పోతురాజు, కొయ్య, పిల్లల ఆట నిమిత్తం పెట్టినటువంటి బొమ్మలు, ఇటువంటి వాటి వల్ల ఆ స్థలాల్లో లేదంటే అక్కడ ఉన్నటువంటి గృహంలో నివాసం ఉన్నటువంటి నివాసం ఉన్న ఎటువంటి దోషం ఉండదు. నిత్యం పూజ, దీపారాధన, నైవేద్యములు జరపబడినటువంటి ఏ దేవతామూర్తి అయినా తేజ విహీనుడగును, శక్తి సంపన్నుడు కా అవ్వడు. అట్టి నిస్తేజుడు వలన గృహస్థులకు హాని అనేది జరగదు. మందిరం వేరు, దేవాలయం వేరు. ధ్వజస్తంభం, శిఖరాలు, నిత్యం ధూపం, దీపం, నైవేద్యాలు జరిపించేటటువంటి దేవాలయాలకి నియమాలు అనేవి ఉంటాయి. మందిరాలకి ఎటువంటి నియమాలు ఉండవు. కానీ ఇటువంటి మందిరాలకి ఇంటి గోడ లేదా ప్రహరీ గోడ తగలకుండా నిర్మాణం చేసుకోవాలి. ఆధునిక వాస్తు పరిశోధకులు తూర్పు ఉత్తర గోడలు తగిలేలా కట్టుకోవచ్చని చెబుతారు. అది సరైనది కాదు. ఇందువలన గృహ నివాస గృహానికి తూర్పు ఉత్తర ఖాళీ స్థలములు ఉండక దోషం ఇచ్చినని తెలుస్తూ ఉంది. అలాగే దేవాలయ దేవతా విగ్రహం ఉన్న ఎత్తును బట్టి ప్రభావం కూడా ఉంటుంది. అది ఆ లోపల ప్రాకారం వెడల్పు వరకు మాత్రమే ఉంటుంది. ఇది దీంట్లో ఉన్నటువంటి అపవాదం. చివరగా చెప్పేది ఏమిటంటే, యంత్ర ప్రతిష్ఠ జరిగి నిత్యం ధూపదీప నైవేద్యాలు జరిపించినటువంటి ధ్వజస్తంభం ఉండి శిఖరం, గోపురం ఇటువంటి ఉన్నటువంటి దేవాలయాలకి ఆ చెప్పినటువంటి ప్రకారంగా ఆ వైపు దృష్టి ఉంటుంది కాబట్టి అటువైపుగా నిర్మాణం అనేది చేయకూడదు, స్థలం అనేది కొనుగోలు చేసుకోకూడదు. ఇది ఎటువంటి స్థలాన్ని మనం కొనుగోలు, దేవాలయానికి సంబంధించినటువంటి స్థలం కానీ ఆ చుట్టుపక్కల కానీ గృహ నిర్మాణం అనేది తగదు అనేటటువంటి వీడియో. మీకు వాస్తుకు సంబంధించి ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక ఈ ఫోన్ ద్వారా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఏదైనా మీకు ఇండ్ల ప్లాన్లకు కానీ వాస్తు పరిశీలనలు కానీ వాస్తు చూడటానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎక్కడికైనా మేము వస్తాము. ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎటువంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం.